నమస్తే, నా పేరు కాశీ, ఉస్మానియా యూనివర్సిటీ. నేను డిఎస్సి గ్రూప్స్కు ప్రిపేర్ అవుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న nirudyogulu ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మీ అందరికీ, ఎందుకంటే రేపు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు అమరవీరుల స్తూపాన్ని దగ్గరికి, ఎందుకంటే మునుగోడు ఎమ్మెల్యే అయినటువంటి రాజగోపాల్ రెడ్డి అన్నగారు అక్కడికి వస్తున్నారు కాబట్టి మనకు, ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి కూడా అనేక రకాల తప్పుల్ని చూపిస్తున్న సందర్భంలో, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మన తరపు నుంచి మన తరపు నుంచి కొట్లాడేది కేవలం రాజగోపాల్ రెడ్డి అని నేను నమ్ముతున్నా కాబట్టి వేలాది మంది విద్యార్థులు, డిఎస్సి అభ్యర్థులు, పోలీస్ అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులు, ఇతరుల అభ్యర్థులు అనేటువంటి ఖచ్చితంగా వేలాది మందికి వచ్చి మన యొక్క బాధలను, కన్నీళ్లు, ఆవేదనకు పదిహేడో తారీఖు నాడు అమరవీరుల స్తూప దగ్గరికి నిరూపించుకుందామని మనకు మనకు ఉద్యోగాలు రావాలంటే అన్న వాయిస్ ఖచ్చితంగా కావాలి, అన్న యొక్క మన బలం కావాలి. ఎందుకంటే మన ఇండివిజువల్ వల్ల పొట్లాడితే మనకు ఉద్యోగాలు రావు. మనకు ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలన్నా అన్న మన కోసం వస్తున్నాడు కాబట్టి పదిహేడో తారీఖు నాడు ఉదయం పది గంటలకు వందలాది మందిగా, వేలాది మందిగా రావాల్సిందిగా ప్రతి ఒక్క అభ్యర్థికి రెండు చేతులెత్తి నేను జోడించి చెప్తా ఉన్నా. ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకుని రేపు రావాల్సిందిగా నేను వేడుకుంటా ఉన్నా. Thank you అందరికీ. జై నిరుద్యోగి.